హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే పిల్లలకి దోశలు వేద్దామని దోశల పిండి అయితే తెప్పించానండి. వీళ్ళకి దోశలు వేసేసి వీళ్ళు దోశలు తిన్నాక నా దగ్గర కొన్ని పాత నాణ్యాలు, పాత కాగితాలు అయితే ఉన్నాయండి. అవి చూపిద్దాం అనుకుంటున్నానండి ఈరోజు. చూద్దాం. దోశలు అయితే వేసేసానండి. ఇలా అయితే దోశలు అయితే తింటున్నారు. ఊరగా వేసుకుని తిను సుభాసు, నువ్వు చెల్లికేసి నువ్వు కూడా వేసుకో అమ్మ, పెద్దోడు కదా నువ్వు ముందు, సరేనా? ఇదిగోండి చక్కగా క్రిస్పీగా వచ్చినాయి దోశలు, చక్కగా మెత్తటగా భలే ఉన్నాయి. సరేనా? తినండి అమ్మా. ఈలోగా పాలు పెడతాను. చూసారు కదండి, దోశలు అయితే వేసాను. ఇలా అయితే దోశలు అయితే తింటున్నారు. నా పని అంతా అయ్యాక నా పని ముగించుకుని మీకు చెప్పాను కదండి నాణాలు చూపిస్తానని. నాణాలు అయితే చూపిద్దాం అనుకుంటున్నామండి ఈరోజు. మా ఆయన గారు కూడా ఉన్నాడు. ఆయన అయితే వివరంగా చెప్పి మీకు చూపిస్తాకే బాగుంటుందనని ఈరోజైతే ఈ వీడియో చేద్దాం అనుకున్నామండి. నా పని అంతా ముగించుకుని అప్పుడు నాణాలు అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. చూస్తూనే ఉండండి. సుభాసు తినండి, సరేనా?
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు కుమారి చిన్న చిన్నగా తన ఇంట్లో వంటలు ముగించుకున్న తర్వాత మీకు మా దగ్గర ఉన్న పురాతనమైన నాణ్యాలు, కాయిన్స్ను, దాంతోపాటు పేపర్లు ఉన్నాయి. ఐదు రూపాయలు, పది రూపాయలు, యాభై రూపాయల నోట్లు అన్నీ కూడా కాయిన్స్ నోట్లు ఉన్నాయి. పాతకాలం అన్నీ కూడా ప్రతిదీ ఒక పైసా నుంచి ఇరవై రూపాయల కాయిన్ వరకు కూడా మేము దాచిపెట్టాము. వెనకాల బొమ్మలు ఉన్నాయి పాతయి. మరి ముఖ్యంగా మా దగ్గర ఫిఫ్టీ హలాల్స్ అని ఒక కాయిన్ ఉందండి, అబుదాబి కాయిన్ అదొకటే. దానికి తోడు రాక్ కాయిన్ ఒకటి ఉంది, సీతారాములకు సంబంధించిన కాయిన్ ఒకటి ఉంది. అది మేము ఒక పైసా నుంచి అన్నీ కూడా పాతకాలం నుంచి ఎప్పటి నుంచో దాచిపెడుతున్నాము. అవన్నీ కూడా అంటే కుమార్కి చెప్తూ సరిగ్గా తెలియదని చెప్పి నేను చెప్దాం అనుకుంటున్నాను. ఈరోజు డ్యూటీ దిగి ఇంటికాడే ఉన్నాను. ఎలాగా వర్షాలు కదా, ఈ రెండు రోజులు పిల్లలకైతే సెలవులు, వాళ్ళని కూడా దగ్గరెట్టుకొని మేము ఈ వీడియో ప్రిపేర్ చేస్తున్నాము. నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ దగ్గర ఎవరి దగ్గరైనా పాత కాయిన్స్, ఈ కాగితాలు ఉంటే కనుక, నోట్లు ఉంటే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you.
Hi అండి, చెప్పారు కదండి మా వారు ఈరోజైతే పాత నాణాలు చూపిస్తామని. ఇవి అయితే ఇప్పుడు చూపిస్తామండి, చూస్తూనే ఉండండి. ఇలాంటివి కనుక మీ దగ్గర కనుక ఉంటే కనుక మీరు కూడా కామెంట్ రూపంలో నాకు చెప్పండి. Thank you.
ఐదులేండి ఇవి. ఐదు ఐదు పేపర్లు ఉండే కదా, ఇది వరకు నోట్లు ఉండే కదా. అంటే ట్రాక్టర్ బొమ్మ ఉన్నది, అది ఇది సేమ్, ఈ రెండు ఇంచుమించుగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు డిఫరెంట్లో ఉన్నాయి. ఇది మాత్రం వీటి రెండు వాటి కంటే ముందు వచ్చిన మోడల్ అనమాట.
ఇదిగోండి పది పేపర్లు, పది కూడా రెండు డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి. యాభైలో ఒకటే స్టైల్ కానీ వేరే వేరే సంవత్సరాలండి. మన దగ్గర బ్లాక్ పది కాగితం కూడా ఉండేది కానీ అది ఒకటి మిస్ అయింది. రెండు రూపాయల నోటు, రూపాయల నోటు కూడా ఒకసారి ఎవరికో అడిగినట్టు ఇచ్చాను, వాళ్ళు పట్టుకుపోయారు, మనకి అందించలేదు. సో అదేవిధంగా కాయిన్స్ అండి. ఈ కాయిన్స్ నేను ఇప్పుడు విడివిడిగా మీకు చూపిస్తాను, విడిగా పేర్చిన చూపిస్తాను చూడండి.
మా ఆయన గారు ఎంతో కష్టపడి అవన్నీ పేరుతున్నారండి. అవి పేర్చాక దగ్గరికి జూమ్ చేస్తేనే కానీ కనపడవు కాబట్టి అవన్నీ పేర్చేసాక ఇవంతా ఇవంతా నేను దగ్గరికి అయితే చూపిస్తానండి. తర్వాత చదురుతం అయితే కొంతవరకు పూర్తయిందండి. ఇంకా కొంచెం ముందే పెడుతున్నాడు బావ.
ఐదు ఐదు పైసలు ఇవి, ఇది రెండు పైసలు, ఇది ఒక పైసా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది వెంకటేశ్వర స్వామి అలివేలు మంగతాయారు రా కాయిన్. ఇది అబుదాబి కాయిన్ అని చెప్పాను కదండి, ఫిఫ్టీ హలాల్స్. ఇది వచ్చేసి కువైట్ కాయిన్ అండి. ఇవన్నీ కూడా ఇది వరకు సంప్రదించిన సేకరించని ఇక్కడ దాచుకున్నాను అనమాట. జూమ్ చేయకుమార్ దగ్గర చూపిస్తాను చూడండి. ఇది ఒక పైసా, ఇది వచ్చేసి రెండు పైసలండి, ఇది ఐదు పైసలండి ఇవి. నెక్స్ట్ పది పైసలు కాయిన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇరవై పైసలు అండి. దాని తర్వాత పావలాలు మూడు రకాలు ఉన్నాయి మన దగ్గర, పాతదే కొత్త రెండు మూడు రకాలు అయ్యి. నెక్స్ట్ వచ్చేసి అర్ధలండి, యాభై పైసలు. చూసారు యాభై పైసలు ఎన్ని రకాలు ఉన్నాయి ఇంచుమించుగా కాయిన్స్, దాంతోపాటు పాత కాయిన్స్ అన్నీ కూడా మిక్స్ చేయగా అవన్నీ ఉన్నాయండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి రూపాయలు. ఈ రూపాయల్లో ఈ కాయిన్ చూసారా, ఇది మహారాజు కాయిన్ అన్నట్లకి దీంతో డబ్బులాట ఆడేవాళ్ళం ఇది వరకు. అది తర్వాత అన్నీ కూడా రూపాయలు మోడల్ మోడల్గా మోడల్ మోడల్గా పెట్టానండి. సో నెక్స్ట్ వచ్చేసి రెండు రూపాయల కాయిన్లు అండి. ఇది పది రకాలు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా పెట్టానండి, అటు ఇటు కూడా. నెక్స్ట్ వచ్చేసి చూడండి మొత్తం అన్నీ కూడా విడివిడి విడిగా చూస్తే బొమ్మలు ఉన్నాయి, అన్నీ కూడా ఉంటాయండి మన దగ్గర. ప్రతి కాయిన్ని జాగ్రత్త పెట్టి దా దాచానండి. అవి అయిపోయిన తర్వాత ఐదు రూపాయల్లో ఇంచుమించుగా మన దగ్గర ఇరవై రకాల దాకా ఉన్నాయి చూడండి. ఈ రెండు ఐదు రూపాయల రకాలేనండి. నెక్స్ట్ ఇది మూడు, ఈ మూడు ఐదు రకాల్లో ఒకసారి మొత్తం చూడండి జాయిగా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్లోగా చూపించుకో మరి చూస్తారా అంటే మీ దగ్గర ఎవరి దగ్గర అయినా సరే ఇలాంటి కాయిన్స్ ఉంటే కనుక మా కామెంట్లో తెలియజేయండి, ఉంటే ఒక ఫోటో అయినా పెట్టవచ్చు. చూడండి మళ్ళీ ఇక్కడ కూడా ప్రతిదీ కూడా దేశ నాయకులు, రాజకీయ నాయకులు, ప్రముఖులు అందరికీ కూడా ఫోటోలు ప్రింట్ చేశారు ఆ టైంలో. అవన్నీ కూడా మన దగ్గర ఫోటోలతో ఫోటోలతో ఉన్న కాయిన్స్ ఉన్నాయి చూసారా. ప్రతిదీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మౌలానా ఆజాదు, బేగం, జవహర్లాల్ నెహ్రూ, ఇందిరా గాంధీ, మహాత్మా గాంధీ, రాజీవ్ గాంధీ, ఇలాగ ప్రతి ఒక్కరి ఫోటోలు కూడా ఉన్నాయండి మన దగ్గర. Ten coin, five rupees coins మీద కనకదుర్గమ్మ గారి ఫోటోలు ఉన్నాయి. అన్నీ కూడా ప్రతి కాయిన్ కూడా జాగ్రత్త పెట్టానండి. చూడండి భగత్ సింగ్ గారు, భగత్ సింగ్ ప్రతి కాయిన్ కూడా జాగ్రత్త పెట్టాను. ఎందుకంటే మా పిల్లలకి చూపిద్దామని ఫ్యూచర్లో ఈ కొన్ని కొన్ని కాయిన్స్ కొన్నాళ్ళు కనపడవు కదా, ఈ కాయిన్స్ చూస్తే అయ్యో మా డాడీ దగ్గర పాతకాలం కాయిన్స్ అన్నీ ఉన్నాయే అని అనుకుంటారని మొత్తం కూడా సేకరించానండి.
చూసారండి, ఇప్పుడు ten rupees coin Ambedkar, doctor B R Ambedkar, అలాగే ప్రతిదీ కూడానండి. లాల్ లజపతి రాయ్, కనకదుర్గమ్మ గారి ఫోటో, ఇది ఎస్బీఐ సింబల్ అండి, ఆర్బీఐది ఆర్బీఐది ప్రతిదీ కూడా ఇలా సింబల్ సింబల్ ప్రకారంగా అన్ని జాగ్రత్త పెట్టి దాశానండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ పేరు వచ్చేసి సత్యవతి అబ్బులు వాల్గస్. ప్రతిదీ కూడా అది ఒక వీడియోలో మీకు చెప్తాము. ఈ సత్యవతి అబ్బులు వీడియో ఛానల్ మాకు ఎలా వచ్చిందో కుమార్ ఒకసారి వివరిస్తుంది. సో మీరు చూస్తారని చెప్పి చూసండి. ఇరవై రూపాయల కాయిన్లు అండి ఇవి. ఈ మూడు రకాలు ఉన్నాయి మన దగ్గర. మూడు రకాలు కూడా నా దగ్గర రాగానే దాచిపెట్టాను. చూసారండి, ఈ కాయిన్ చూసారండి, రాక్ కాయిన్. ఇది రాక్ కాయిన్ అండి. ఇది అలివేలు మంగతాయారు, వెంకటేశ్వర స్వామి, నాంచారమ్మ ఉన్న కాయిన్ అండి ఇది. ఇది నాకు ఒక ఫ్రెండ్ ద్వారా దొరికింది. అప్పటి నుంచి దాచిపెట్టానండి. రాక్ కాయిన్ వల్ల ఏదో ఉపయోగం ఉంటుంది అన్నారని చెప్పి దాచాను, కానీ పురాతన కాయిన్గా మనకు ఉపయోగపడింది. నెక్స్ట్ ఇది ఫిఫ్టీ హలాల్స్ అని అబుదాబి కాయిన్ అంటండి. ఇది ఒక ఫ్రెండ్ ఇచ్చాడు ఇప్పుడు చాలా క్రితం. నేను లారీకి వెళ్ళినప్పుడు ఒక ఫ్రెండ్ నాకు కొట్టుకాడికి వెళ్తే తెచ్చాడండి ఇది, దాన్ని దాచిపెట్టాను. ఇది కువైట్ కాయిన్ అండి. ఒకసారి ఎవరో లారీ ప్యాసింజర్ ఎక్కారు, వాడికి తెలియక ఐదు రూపాయలు పది రూపాయలు అనుకుని చెప్పి నా చేతిలో పెట్టాడు. తీసుకుని వెంటనే జాగ్రత్త పెట్టానండి. ప్రతిదీ కూడా అలాగా కలెక్ట్ చేసి దాచిపెట్టాను, ఎందుకంటే పిల్లలకు రేపు చూపిద్దామని. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మీ దగ్గర ఉన్నట్లయితే కనుక. చూసారా, మన దగ్గర ఉన్న నోట్లు అయితే ఇయ్యే ప్రజెంటు. పది రూపాయలు బ్లాక్ కలర్ నోట్ ఉండేది, అది ఒకటి మిస్ అయింది. రెండు రూపాయలతో ఒకటి మిస్ అయింది, రూపాయి రూపాయి నోటు ఒకటి మిస్ అయింది. సో ఇంకా కొత్త కొత్త పాత అన్నీ కూడా కలెక్ట్ చేసి పెడతాను.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వాల్గస్. Thank you.